సామాన్య వ్యక్తుల ముసుగులో చైన్ స్నాచింగ్ కు పాల్పడుతున్న ఆటో డ్రైవర్ మరియు టైలర్ ను అరెస్ట్ చేశారు నల్లపాడు పోలీసులు. గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆదేశాల మేరకు జిల్లా అదనపు ఎస్పీ కె సుప్రజ పర్యవేక్షణలో సౌత్ డీఎస్పీ భానుదయ ఆధ్వర్యంలో పది రోజుల్లోనే చైన్ స్నాచింగ్ కేసులను ఛేదించారు పోలీసులు. రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నుండి గుంటూరు, బాపట్ల జిల్లాలో చైన్ స్నాచింగ్ కు పాల్పడుతున్న నిందితులు ఎటువంటి ఆధారాలు లేకుండా జాగ్రత్త పడుతూ తప్పించుకు తిరుగుతున్న నిందితులు వారిపై ఎక్కడా ఎటువంటి కేసు నమోదు కాకపోవడం గమనార్హం. ఇప్పటి వరకు పదమూడు చైన్ స్నాచింగ్ దోపిడీలకు పాల్పడినట్లు విచారణలో వెల్లడైంది. నిందితుల వద్ద నుండి సుమారు ముప్పై రెండు లక్షల విలువైన మూడు వందల తొంభై గ్రాముల బంగారు చైన్లు రికవరీ చేశారు. సీసీటీవీ కెమెరాలు, సాంకేతిక పరిజ్ఞానం సహాయంతో కేసులను ఛేదించారు నల్లపాడు సీఐ వంశీధర్ బృందం.
ఆ, మనకి నల్లపాడులో ఆ, ఒక ఒక టూ మంత్స్ ముందు three nought six bar twenty five అని చెప్పేసి ఒక కేసు రిజిస్టర్ అయింది. స్నాచింగ్ జరిగింది. ఆ- ఆ- ఆ కేసు బేస్ చేసుకొని ఆ, మనం శివసుబ్రహ్మణ్యం ఆ వ్యక్తి ఒక ఆ, ఆటో డ్రైవర్, అదేవిధంగా వల్లేపు శ్రీను ఆ వ్యక్తి ఒక టైలర్, ఆ, ఇద్దరిని మనం సీసీటీవీ కెమెరా హెల్ప్తో పాటు అరెస్ట్ చేయడం జరిగింది. ఆ, దీనిట్లో ఆ పర్టికులర్ కేసులో ఆ, మన ఎక్కడ జరుగుతుందంటే విజ్ఞాన్ కాలేజ్ ఆపోజిట్లో అఫెన్స్ జరుగుతాయి. తర్వాత మనం చుట్టుకొండ వరకు సీసీటీవీ కెమెరాలో ట్రేస్ చేసుకొని వెళ్ళి ఈ ఫస్ట్ మనం వల్లేపు శ్రీనుని మనం అరెస్ట్ చేస్తాము మనం లాలాపేటలో. దాన్ని బేస్ చేసుకుని ఏ వన్ వసంతరాయపురం అరండల్పేట లిమిట్స్లో ఏ వన్ని కూడా అరెస్ట్ చేస్తాము. వీళ్ళ దగ్గర టోటలీ వీళ్ళు two thousand twenty two last October November నుంచి అఫెన్సెస్ చేస్తున్నారు. ఫస్ట్ చీరాలలో స్టార్ట్ చేశారు. చీరాల వన్ టౌన్ టూ టౌన్లో అఫెన్స్ చేశారు బాపట్ల డిస్ట్రిక్ట్లో. తర్వాత టోటలీ పదకొండు అఫెన్స్ గుంటూరులో చేశారు. గుంటూరు టౌన్, తెనాలి టౌన్, టోటలీ అన్నీ కలిపి పదిమూడు కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. Total worth lost four twenty grams of gold వీళ్ళు స్నాచింగ్ చేయడం జరిగింది. దానిట్లో మనం ఇప్పుడు త్రీ నైంటీ గ్రామ్స్కి రికవరీ చేయడం జరిగింది. So it is around thirty two lakhs. వీళ్ళు బోత్ శివసుబ్రహ్మణ్యం అండ్ వల్లేపు శ్రీను ఇద్దరికి కూడా ప్రీవియస్ ఆఫ్ కేసెస్ ఏమీ లేదు. వీళ్ళకి ఏంటంటే వీళ్ళిద్దరు కూడా టూ థౌజండ్ సెవెంటీన్లో ఒక సినిమాలో ఆ, కలుస్తారు. కెమెరా వల్ల ఇప్పుడు వాళ్ళకి ఆ బెనిఫిట్ని పొందుతున్నారు. అలాగా ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా మనం సో సెల్ఫిష్గా ఆలోచించకుండా సీసీటీవీ కెమెరాస్ రోడ్డు మార్గంగా పెట్టించారంటే మనకి ఇలాంటి అఫెన్సెస్ చాలా అఫెన్సెస్ డిటెక్ట్ అవ్వడానికన్నా స్కోప్ ఉంటాయి. రీసెంట్ టైమ్స్లో కూడా ఇప్పుడు టూ అండ్ హాఫ్ ఇయర్స్గా ఉన్నారు. ఇప్పుడు ఈ రోజు డిటెక్షన్ ఏంటంటే ఒకటి టీమ్ దాన్ని కాన్సన్ట్రేట్ చేసాము, డిటెక్షన్ మెథడ్ని మార్చాము, వన్ ఆఫ్ the reason. రెండోది రీజన్ ఏంటంటే నంబర్ ఆఫ్ సీసీటీవీ కెమెరాస్ పెరిగినది second reason. For example east sub division, west sub డివిజన్లో మాత్రమే మనం almost four hundred and eighty five cameras పెట్టించాము at present. Overall Guntur district four thousand hundred, only east and west sub డివిజన్లో మాత్రమే. నల్లపాడు మాత్రమే మనం almost three hundred Two hundred and eighty three three hundred and two three not two cameras పెట్టించారు only in Nallapadu, because target three hundred ఇచ్చాము, పెద్ద ఏరియా కాబట్టి వాళ్ళు త్రీ not two cameras పెట్టించారు. సో అంటే ఆల్మోస్ట్ మీకు మ్యాక్సిమం కవర్ మేము చేసినట్టే. So that is the reason for success అనేది కూడా చెప్పండి.
నల్లపాడు స్టేషన్ పరిధిలో సీసీ కెమెరాలు చౌడవరంలో పెట్టారు సార్. పెట్టి నెల పదిహేను రోజులు అయింది. దానికి ఇంతవరకు కనెక్షన్ ఇవ్వలేదు. ఊరినే ఒకటిగా ఆకారంగా మాత్రం ఉంది. అక్కడ జరుగుతున్నాయి, చాలా జరుగుతున్నాయి, కానీ వాటికి కనెక్షన్ ఇవ్వలేదు. దానికి ఒక సిమ్ ఇచ్చారు. ఆ సిమ్ అక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఒక హోటల్ యజమాని దగ్గర ఉంది. అది ఇంతవరకు కనెక్షన్ ఇవ్వలేదు. మీరేమన్నా అన్ని చోట్ల సీసీ కెమెరాలు పెట్టారని చెప్తున్నారు. ఇదే పరిస్థితి పెట్టిన ప్రతి చోట ఉంది. అంటే దాన్ని అబ్జర్వేషన్ చేసుకుంటే కొద్దిగా తెలుస్తుందని మా ఆలోచన.
ఓకే, అంటే ఇప్పుడు మీరు చెప్తున్నది నాకు కరెక్టా కాదా అని తెలియదు, నేను వెరిఫై చేస్తాను. నేను ఆ రోజు కూడా చెప్పాను, సీసీటీవీ కెమెరాస్లో త్రీ not two cameras పెడతారంటే నేను ఏదో నంబర్ తీసుకుని తీసుకోవడం కాదు. I T core team Ramdas Reddy ఉన్నారు, ఏఎస్ఐ ఉన్నారు. వాళ్ళు ఇమీడియట్గా వాళ్ళు ఎక్కడెక్కడ సీసీటీవీ కెమెరాస్ పెట్టారో అక్కడ వెళ్ళి I P address plus latitude longitude location తీసుకుంటారు. కంట్రోల్ కూడా కొంచెం మన సీ ఇక్కడ కూడా తీసుకోవడం జరిగింది మన కంట్రోల్ రూమ్లో కూడా. బట్ ప్రతి అఫెన్స్ జరిగినప్పుడు కూడా మన దాంట్లో ఉన్న సిమ్ డేటా తీసుకుంటాము, పక్కన ఉన్న షాప్స్లో కూడా కనెక్షన్ చేస్తాం బేస్డ్ ఆన్ థింగ్. బట్ మనకు త్రీ డేస్ మినిమం.